షాపులో అలమరలకు శాస్త్రం ఉందా అంటే ఖచ్చితంగా శాస్త్రంలో ఎక్కడా కూడా ఈ వివరాలు రాసలేవు. అయితే ఈ షాప్లో అలమరలకి మరి మన వాళ్ళు పెద్దవాళ్ళు అనుభవం మీద కొన్ని మాటలు చెప్పారు. అవి అందరికీ ఒకే రకమైనటువంటి ఫలితాంశాలు చూపిస్తున్నాయా అంటే ఏమో, దానికి అనుభవం మీద చెప్పాల్సిన మాట తప్పితే శాస్త్రపరంగా చెప్పేటువంటి అంశాలు ఏం లేవు. అలమర్లు సహజంగా ఇంట్లో నిర్మాణం చేసేటప్పుడు మనం కబోర్డ్స్ తయారు చేసుకునేటప్పుడు సరి సంఖ్యలో అలమర్లు ఉండాలి అనేటువంటి వాక్యం ఒకటి మనకు ఉంది. దాని ప్రకారంగా ముందు వెళ్ళిపోతూ ఉంటాం. సింహద్వారానికి ఎదురుకుండా కిటికీ కానీ అలమర కానీ రావాలి, అలాగే ద్వారం ఎదురుకుండా అలమర కానీ కిటికీ కానీ రావాలి అని ఒక నియమాన్ని మన వాళ్ళు ఏర్పరిచారు. దాంట్లో ఒక టెక్నికల్ యాటిట్యూడ్ ఉంది. కారణం అంటే దర్వాజాకి కానీ కిటికీకి కానీ ఎదురుకుండా అలమర ఉండాలి అనే నియమంలో దర్వాజా తీసిన వెంటనే అలా వెలుతురు వస్తుంది, ఎదురుకుండా కబోర్డు ఆపరేషన్కి ఈజీ అవుతుంది వెంటిలేషన్ ప్రభావం చేత. కిటికీ ఎదురుకుండా కబోర్డు పెట్టమన్నారు. కిటికీ తలుపులు తీయంగానే ఎదురుకుండా కబోర్డు ఆపరేషను మనకి ఇప్పుడైతే కరెంట్ ఉంది, పూర్వకాలం కరెంట్ ఉండేది కాదు కదా, దీపాలు ఉన్నా లేకపోయినా మనకి అక్కడ ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి వెంటిలేషన్ని మనం వాడుకోవడం కోసం చెప్పేసి అటువంటి శాస్త్రాన్ని మన వాళ్ళు ఏర్పాటు చేశారు. దాంట్లో ఒక సైంటిఫిక్ రీజన్ దాగి ఉంది. దర్వాజాకి ఎదురుకుండా కిటికీ కానీ దర్వాజా ఎదురుకుండా కబోర్డు కానీ ఉండాలి అనే దాంట్లో అలా ఏర్పాటు చేసి వాటిలో సరి సంఖ్యలో కబోర్డ్స్ పెట్టుకోవాలి అనేటువంటి అంశాన్ని దాన్ని ప్రస్తావన చేసుకొచ్చారు. ఇక్కడ సరి సంఖ్యలో కబోర్డ్స్ ప్రస్తావన అనే దాన్ని మనం బాగా చూస్తే అదే వాక్యాన్ని షాపుల్లో కూడా మనం సరి సంఖ్యలో పెట్టుకోవాలి. అయితే ఇక్కడ సరి సంఖ్య దర్వాజాలు, సరి సంఖ్య కిటికీలు, సరి సంఖ్యలో కబోర్డ్స్ అనే వాటిని కూడా మహర్షి ప్రోక్తమైన గ్రంథాల్లో ఎక్కడా కూడా మనకు కనపడదు. అది తర్వాత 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 అనుభవంలో వచ్చి అందరూ కూడా వందలో తొంభై తొమ్మిది మంది భారతీయ సనాతన ధర్మం ప్రకారంగా వాస్తుశాస్త్రాన్ని అమలు చేసే వాళ్ళందరూ కూడా దీన్ని పాటిస్తున్నారు కాబట్టి మనం దీన్ని కూడా మనం గౌరవంగా పాటిస్తున్నాం. ఈ అంశాన్ని మనం తీసుకుని ఇదే అంశంతో మనం వీటినన్నింటినీ కూడా వర్కౌట్ చేసినప్పుడు ఇక్కడ మనకి వాస్తురీత్యా షాపుల్లో కూడా సరి సంఖ్యలో ఉన్నటువంటి కబోర్డ్స్ మాత్రమే ఏర్పాటు చేయాలి అనేటువంటిది ఒక వాక్యం మనం అందరం కూడా పాటిస్తూ ఉంటాం. అయితే కబోర్డ్స్ సైజు కూడా దక్షిణం పక్కన కబోర్డు కంటే ఉత్తరం పక్కన తక్కువ ఉండాలని, పడమర కబోర్డు కంటే తూర్పు వైపు కబోర్డు తక్కువ ఉండాలని, అంటే అలమరలు షాపుల్లో పెట్టే అలమరలు, వీటికి సంబంధంగా మన వాళ్ళు కొన్ని విశేషాలని తయారు చేశారు. అది మీరు అందరూ కూడా ఒకసారి గమనించుకోవాలి. అలాగే ఒకసారి ఏదైనా కొంచెం ఒక సైజు ఒక లాకర్ లాంటిది ప్లాన్ చేసుకోవాల్సిన చోట కబోర్డ్ సైజ్ పెరిగిందనుకోండి, ఇన్ కేస్ ఆ లాకర్ని మనం తీసుకెళ్ళి సెంటర్లో ఎక్కడో పెట్టాం, అప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ నైరుతి కబోర్డ్ని కూడా సైజు పెంచుకోవడం, ఇలాంటివన్నీ కూడా కొన్ని పెట్టారు. ఈ టోటల్ ఈశాన్యంలో కబోర్డ్స్ రాకుండా చూసుకోవడం, మూవబుల్ ఐటమ్ మాత్రమే షాప్లో పెట్టుకోవడం. మరి షాప్ మొత్తం వాడుకుంటే కానీ మెటల్ పెట్టుకోవడం కుదరదు కాబట్టి కేవలం మూవబుల్ ఐటమ్స్ మాత్రం పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని కొన్ని అనుభవం మీద తీసుకొచ్చి వీటిని గృహ నిర్మాణం అప్పుడు వాడుకునేటువంటి వాస్తుశాస్త్ర అంశాలు ఏవైతే ఉన్నాయో అవి పెట్టారు. ఇక్కడ ఒక కబోర్డు అలమారు చేస్తున్నాం, ఆ అలమారులో మూడు గూళ్ళు కానీ ఏడు గూళ్ళు కానీ రావద్దు అని ఒక మాట అనుభవం చెప్తూ ఉంటారు. అరలు, ఆ అరలు ఒక మూడు ఉండకూడదు, ఒక దాంట్లో ఉంటే రెండు ఉండాలి, లేకపోతే నాలుగు ఉండాలని, లేదంటే కనుక ఏడు ఉండకూడదు, ఉంటే ఆరు ఉండాలి, లేకపోతే ఎనిమిది ఉండాలి. ఇది కూడా అలా పెట్టినటువంటి షాపుల్లో చాలా షాపుల్లో కొంచెం ఇబ్బందికరమైన ఘటనలు ఎదురున్నాయి. అవి చేంజ్ చేశాక వాళ్ళకి కలిసి వచ్చింది అనేటువంటి అంశాన్ని మన వాళ్ళు ప్రస్తావన చేస్తుంటారు. ఇవి శాస్త్రం రాసి లేవు, అనుభవం మీద అని చెప్పుకుంటూ వస్తారు. సరే, ఇవాళ షాపు వాస్తుకి మాత్రం ఎన్ని చెప్పినా మిగతా అన్ని అంశాలు చూస్తాం, కానీ ఇక్కడ ఈ విషయాల్లో మాత్రం ఈ అలమర నిర్మాణాలకు సంబంధమైన విషయంలో మూడు నంబరు ఏడు నంబరు అందరూ పాటిస్తున్నారు, మనం పాటించాలి. ఆ మందం అంటే అలమర లోతు దక్షిణంవి పెద్దవి, ఉత్తరం తక్కువ, పడమరవి పెద్దవి, తూర్పు చిన్నవి ఉండేట్టుగా ప్లాన్ చేసుకోవడం. అలాగే అలమరల ఎత్తులు కూడా దక్షిణం పక్కన పడమర పక్కన ఎత్తువి, తూర్పు ఉత్తరాల్లో తక్కువ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మనం పాటిస్తూ ముందుకు వెళ్ళేట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. స్వస్తి.